హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా చెట్టు మామిడికాయలు కోసి ముక్కల కింద చెక్కేసి బాక్సులు వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఎన్నాళ్ళైనా నిలవ ఉంటాయండి. నేను ఎలా కోస్తున్నాను, ఎప్పుడైనా కూరల్లో వేసుకోవడానికి బాగుంటుంది అనేసి చెక్కేసి ముక్కల కింద కోసేసి బాక్సులో వేసేస్తాను. మీకు ఏమన్నా ఈ వీడియో ఉపయోగపడద్దేమో అనేది చేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. లేట్గా చెప్తున్నాను అని అనుకోకండి, పని తెవనలేదు. మామిడికాయలు కొయ్యటం, చెట్టు నుండి ఇంట్లో పని చేసుకుంటాం. ఒక 4 కాయలు ఆవకాయ కిందకి పెట్టాను. ఇంకా కొద్దిగా కాయలు ఉంటే అవి ఇలా చెక్కేసి ముక్కలు కోసేద్దాము, ముక్కలు కోసేసి ఫ్రిడ్జ్లో పెడితే ఉంటాయి కదా అని చెక్కేస్తున్నాను. ఈ ముగ్గటానికి వీలుగా కాకుండా పచ్చిగా ఉన్నాయి, ముగ్గుతాయో లేదో తెలియదు కానీ పోతాయి కాయలు అనేసి చేస్తున్నాను. మీకు కూడా మామిడికాయలు తెచ్చుకుని ఇలా చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎవరికి అవకాశం కొద్దీ వాళ్ళు తయారు చేసుకోండి. అందరూ పచ్చళ్ళు పట్టేశారు. మేము ఇప్పుడే కొద్దిగా ఒక 4 కాయలే కలిపానండి, ఎక్కువ కాదు. పచ్చళ్ళు ఎవరికి పడతలేదు కదా తినడానికి. ఇప్పుడు దాకా మాకు రాత్రి నుంచి కరెంట్ లేదు, మాకు చెమటలు కారిపోతున్నాయి. అందుకనేసి ఎలా ఉన్నది అలాగే తీసేస్తున్నాను వీడియో. మీ పచ్చళ్ళు పట్టేశారా మీరు? ఎలా కొన్నారు కాయలు? ఈ సంవత్సరం మామిడికాయలు చాలా తక్కువగా ఉన్నాయండి, ఎక్కడ కాసింది కనపడలేదు. రేట్లు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. ఒక్కొక్క కాయ వచ్చి ఈ మాత్రం కాయ అయితే 20 రూపాయలు, 30 రూపాయలు అలా అంతంత రేట్లతో ఉన్నాయి. ఈ కాయలేమో మా పక్క వాళ్ళ దొడ్లో వాళ్ళు ఇచ్చారు 10 కాయలు. ఏమో మా చెట్టు.
కొంచెం రంగు వచ్చినాయి ముగ్గేసాం. ఇంకా పచ్చిగా ఉన్నాయి కోసేసి ముక్కల కింద కోసేసి ఉప్పు పసుపు అది ఏమి వేయ అవసరం లేదండి. ఉట్టి ముక్కలు పెట్టేసుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని పప్పులో వేసుకోవచ్చు, ఏదైనా కూరలో వేసుకోవచ్చు, మన ఇష్టం అది. చేపల పులుసులో వేసుకోవచ్చు. మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ దొరకవు కదా. ఇప్పుడే మనం తెచ్చుకుని స్టోర్ చేసుకుని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లు ఎలాగ అందరి ఇళ్ళల్లోనూ ఉంటున్నాయి, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎవరూ లేరు. ఇదివరకంటే ఇలా చేసేవారు కాదు, ఎప్పుడు మామిడికాయలు ఉంటే అప్పుడే చేద్దాం కింద ఉండేది. ఇప్పుడు అలా కాదు కదా, స్టోరేజ్ పెట్టేసుకుంటున్నారు అందరూ కూడా. ప్రతి వస్తువు కూడా స్టోరేజ్ చేసుకుంటున్నారు. నొసెక్కువ కారిపోతుంది మా కాయలు. నీళ్ళలో వేసి పెట్టాను ఒక గంట, అయినా ఇంకా సొన కారుతానే ఉంది. కాయలు కోసేటప్పుడు సొన మీద పడకూడదండి, పొక్కొచ్చేస్తుంది. పొక్కొచ్చి అంతవరకు తోలు ఊడిపోతూ ఉంటుంది అన్నమాట. కింద పడిన కాయ ఇది కొద్దిగా సొట్టబడింది. కరెంట్ లేదు కదండి, దొడివైపు కూర్చుని కోస్తున్నాను. ఇలా ముక్కల కింద కోసేసుకుని శుభ్రంగా కాయలు కడిగేసి తుడిసేసి గుడ్డపెట్టి తడి లేకుండా ఎలా మనకి మన ఇష్టం ఏ సైజు కావాలంటే ఆ సైజు. నేనైతే ఇలా మాగా పచ్చడికి కోసినట్టు కోసేస్తున్నాను. ఎలా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. మీరు కూడా ట్రై చేయండి. మామిడికాయలు దొరకని సీజన్లో కూడా మనకి మామిడికాయ ముక్కలు వెతుక్కో అవసరం లేదు. ఇలా దాచి పెట్టుకుంటే ప్రతిదీ కూడా ఇది లేదు అనకుండా స్టోరేజ్ చేసుకుంటున్నారు ప్రతి వస్తువుని. మామిడికాయలు దొరకని రోజుల్లో కూడా మనకు ఉపయోగపడతాయి. తడి తగలకుండా మనం డీప్లో పెట్టేసుకుంటే ముక్కలు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు.
ఏం చేస్తున్నారు మరి? అందరూ ట్రై చేస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. చెప్పిన మాట పదిసార్లు చెప్తున్నానని అనుకోకండి. ఏ విషయమైనా ఒకటికి రెండు సార్లు చెప్తే మనకే చెయ్యాలని ఇంట్రెస్ట్ కలుగుద్ది. అందుకనేసి కాళ్ళు లాగేస్తుంది. చాలాసేపటి నుంచి కూర్చునే ఉన్నాను. ఇదిగోండి ఇలా కోసాను. మీరు ఇలా కాకుండా ఏ ఎండబెట్టేసుకుని శుభ్రంగానే ఇరిగిపోయేలా ఎండిపోయిన తర్వాత వాటిని పౌడర్ చేసేసుకుని అది కూడా ఒక బాక్స్లో వేసుకుని పెట్టుకుంటే అది ఇంకా బాగుంటుంది. అది ఎండిపోయిన తర్వాత ఇంకా ఎన్ని సంవత్సరాల తరబడి వాడుకోవచ్చు. ఇది కూడా ఉంటుందండి, ఇది కూడా సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. అదొక రకమైన పద్ధతి. మనం ఇలా బాక్స్లో వేసేసుకుని ముక్కలు స్టోర్ చేసుకునేది ఇది ఒక రకమైన పద్ధతి. అదండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుని ఆశిస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి, చూడండి పూర్తిగాని. ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్, కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ పద్ధతిని పాటిస్తారని, మీరు కూడా ఇలా స్టోర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా అయితే పచ్చిగా ఉంటాయి కాబట్టి పచ్చి మామిడికాయ మనం అప్పటికప్పుడు కోసుకున్నట్టే ఉంటాయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటేని. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. అదే ఎండబెట్టేసుకుని వేసుకుంటే అది మనం సాంబార్ కాసుకోవడానికి కూడా పనికొస్తుంది. అది కూడా ఎలా ఉపయోగించుకోవాలంటే అలా ఉపయోగించుకోవచ్చు మనం. ఇదండి బాక్స్ నిండిపోయింది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎన్నాళ్ళైనా ఉంటుంది. అదండి. బాయ్ అండి, మరి ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అక్షయ ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి. బాయ్ అండి. ఇది కొంచెం రంగు వచ్చేసింది, ఇది వేయట్లేదు.